అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగ పెన్షనర్లకు అదిరిపోయే శుభవార్త చెప్పిన కేంద్రం. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎనిమిదవ వేతన సంఘంపై అధికారిక ప్రకటన కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎదురు చూస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ కనీస వేతనాలలో నూట ఎనభై ఆరు శాతం జంపును చూడవచ్చని నివేదికలు సూచిస్తున్నాయి. ఆరవ వేతన సంఘం ఏడు వేలు నుంచి పెంచబడిన ఏడవ వేతన సంఘం కింద ప్రస్తుతం ఉద్యోగులు నెలకు కనీస ప్రాథమిక వేతనం పద్దెనిమిది వేలు పొందుతున్నారు. ఎనిమిదవ వేతన సంఘం కింద కనీస జీతం pension National Council of Joint Consultative Machinery కార్యదర్శి శివగోపాల్ మిశ్రా తాను కనీసం రెండు పాయింట్ ఎనభై ఆరు ఫిట్మెంట్ ఫ్యాక్టరీని ఆశిస్తున్నట్లు చెప్పారు. ఏడవ పే కమిషన్ కింద రెండు పాయింట్ యాభై ఏడు ఫిట్మెంట్ ఫ్యాక్టరీతో పోలిస్తే ఇది ఇరవై తొమ్మిది బేసిక్ పాయింట్లు ఎక్కువ. ఫిట్మెంట్ ఫ్యాక్టరీ రెండు పాయింట్ ఎనభై ఆరుకి ప్రభుత్వం ఆమోదం తెలిపితే ప్రభుత్వ ఉద్యోగులు కనీస వేతనము పద్దెనిమిది వేలతో పోలిస్తే నూట ఎనభై ఆరు శాతం పెరిగి యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభైకి చేరుతుందని ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ నివేదిక పేర్కొంది. ఫిట్మెంట్ ఫ్యాక్టరీతో పెంపు ఉద్యోగుల పెన్షన్, నెలవారీ జీతాలు రెండింటినీ పెంచుతుంది. ఈ పెంపుతో వేతనాలతో తగిన పెరుగుదల కనిపిస్తుంది. ఎనిమిదవ వేతన సంఘం ప్రకారం ప్రస్తుతం తొమ్మిది వేలు పెన్షన్తో పోలిస్తే అది నూట ఎనభై ఆరు శాతం పెరిగిన ఇరవై ఐదు వేల ఏడు వందల డెబ్బైకి చేరుతుందని అంచనా. ప్రస్తుతం అంచనా వేసిన ఫిట్మెంట్ ఫ్యాక్టరీ రెండు పాయింట్ ఎనభై ఆరు వస్తే ఇదే నిజమవుతుంది. నిజానికి ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన లేనప్పటికీ తదుపరి బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో ప్రవేశ ప్రకటించవచ్చని మీడియా నివేదికలు సూచిస్తున్నాయి. National Council of Joint Consultative Machinery సమావేశం తర్వాత డిసెంబర్లో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ముందుగా ఈ నెలలోనే సమావేశం జరగాలని భావించినా ఇప్పుడు డిసెంబర్కు వాయిదా పడింది. National Council of Joint Consultative Machinery ఉద్యోగుల ఫిర్యాదులను సూచించే అత్యున్నత సంస్థ. జూలై రెండు వేల ఇరవై నాలుగులో కమిషన్ ఏర్పాటుకు తక్షణ చర్యలను అభ్యర్థిస్తూ మెమొరాండం కూడా సమర్పించింది. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో మరో అప్పీలును చేయబడింది. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలలో గణనీయమైన పెరుగుదలకు దారితీసిన ఏడవ వేతన సంఘం ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో ఏర్పడింది. దాని సిఫారసులు జనవరి ఒకటి రెండు వేల పదహారు నుంచి అమలు చేయబడ్డాయి. కీలకమైన సిఫారసులతో ఒకటైన కనీస మూల వేతనాన్ని ఏడు వేలు నుండి పద్దెనిమిది వేలకు పెంచారు. ఎలవెన్సులు, పెన్షన్లను సవరించడంతో పాటు ఉద్యోగుల పెన్షనర్లకు ఆరోగ్య బీమా పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. Thank you for watching this video.